సీరియల్ నటి పవిత్ర జయరాం కన్నడ ఇండస్ట్రీకి చెందిన ఈమె మన బుల్లితెర ఇండస్ట్రీకి నిన్నే పెళ్ళాడతా సీరియల్తో, అలాగే ఇప్పుడైతే త్రినయని సీరియల్లో అత్త క్యారెక్టర్లో ఎంతో బాగా నటిస్తూ విలనిజాన్ని పండిస్తూ తెలుగువారి అభిమానాన్ని సంపాదించుకున్న పవిత్ర నిన్న ఓ యాక్సిడెంట్ కారణంగా మరణించింది. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో పడ్డ ఇబ్బందుల కారణంగా తన పేరెంట్స్ని పిల్లల్ని తీసుకొని బెంగళూరు వచ్చేసింది. ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూసింది. తన పేరెంట్స్ పిల్లల్ని పోషించుకోవడం కోసం ఇళ్లల్లో పనులు చేసింది, గార్మెంట్లో వర్క్ చేసింది. ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇండస్ట్రీలో ఎలాగో కష్టపడి అవకాశం దక్కించుకుంది. ఆ అవకాశాన్ని నిలదొక్కునే ప్రయత్నం చేసి సక్సెస్ అయింది. అటు కన్నడ ఇండస్ట్రీలోనూ కూడా ఇటు తెలుగులో కూడా ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్న పవిత్ర త్వరలోనే ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసి సీరియల్స్ నిర్మిస్తానంటూ కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకొచ్చింది తన పర్సనల్ లైఫ్ గురించి. ఇలా పర్సనల్ లైఫ్లో ఎన్నో బాధలు పడ్డ తర్వాత నాకు ఇంత మంచి లైఫ్ దక్కింది, ఇంకా ఎన్నో కలలున్నాయి, అవన్నీ త్వరలోనే నెరవేర్చుకుంటాను, సినిమాల్లో కూడా ఆఫర్స్ వస్తున్నాయి, తప్పకుండా నటిస్తాను అంటూ ఏవేవో చెప్పిన పవిత్ర ఇలా వెళ్ళిపోవడం నిజంగా బాధాకరమనే చెప్పాలి. అయితే నిన్న కర్ణాటక నుంచి షూటింగ్ కోసం హైదరాబాద్ వస్తూ ఉండగా మహబూబ్ నగర్ జిల్లా వద్ద యాక్సిడెంట్కి గురైంది కారు. యాక్సిడెంట్లో పవిత్ర అయితే మరణించలేదు. యాక్సిడెంట్ అయిన టైంలో పవిత్రతో పాటుగా తన భర్త మరో సీరియల్ నటుడు చంద్రకాంత్, పవిత్ర చెల్లెలు కూతురు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే యాక్సిడెంట్ జరిగిన టైంలో వీరి నలుగురిలో చంద్రకాంత్ ఒక్కడికే బాగా దెబ్బలు తగిలాయి. మిగిలిన ఎవ్వరికీ కూడా పెద్దగా తగలలేదు. అయితే చంద్రకాంత్కి దెబ్బలు తగలగానే వెంటనే స్పృహ కోల్పోయాడు. పిలిచినా కూడా పలకకపోయేసరికి భర్త పరిస్థితి చూసి పవిత్రకి గుండెపోటు వచ్చిందట. అంతేకాని పవిత్ర ఎలాంటి దెబ్బలతో కూడా మరణించలేదు. చంద్రకాంత్ ఈ విషయాన్ని మీడియాకి తెలిపాడు. నన్ను అన్కాన్షియస్లో ఉండడం చూసి పవిత్రకి స్ట్రోక్ వచ్చింది. ట్రీట్మెంట్ చేయించుకొని స్పృహలోకి వచ్చిన తర్వాత చూస్తే నా పవిత్ర చనిపోయిందన్నారు అంటూ రోదించాడు. ఇండస్ట్రీలో మంచి మంచి అవకాశాలు తెచ్చుకోవని, ఇంకా ఎంతో మంచి పేరు తెచ్చుకొని పిల్లల్ని సెటిల్ చేయాలి అనుకున్న పవిత్ర కేవలం 42 ఏళ్ల వయసులోనే ఇలా కన్నుమూయడం అనేది నిజంగా బాధాకరం. ఆవిడ ఆత్మకు శాంతిని, వారి ఫ్యామిలీకి ఈ సమయంలో ధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని కోరుకుందాం.